మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ బి సాధన రచించిన ఇద్దరు అన్నదమ్ముల కథ. ఒక మంచి కథను వినేద్దామండి. అనగనగా ఒక ఊర్లో ఒక పేద కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలోని వారందరూ తీవ్ర దరిద్రాన్ని అనుభవిస్తూ ఉండేవారు. ఆ కుటుంబంలో ఇద్దరు కుమారులు జన్మించారు. కొన్ని సంవత్సరాల తర్వాత వారిని పాఠశాలలో చేర్పించారు. వారిలో కేవలం చిన్నపిల్లవాడు చదువుకు తగినంత సమకూరేది కాబట్టి పెద్దవాడిని చదువు ఆపేశారు. రోజులు గడుస్తున్నాయి. కానీ చిన్నవాడు చదువులో ఎలాంటి మార్పు కనిపించలేదు. వాడు చదువులో వెనుకబడి ఉండేవాడు. కాబట్టి వాళ్ళు పెద్దవాడిని మళ్ళీ చదువుదామని ఆలోచనలో ఉండగా వారి తండ్రి గారి మరణం సంభవించింది. కావున ఇద్దరూ చదువు ఆగిపోయింది. పెద్దవాడు చదువులో చాలా చురుగ్గా ఉండేవాడు. కాబట్టి ఇంటి వద్దనే వారి గురువు గారు చదువు చెప్పేవారు. వారు ఒక సరుకుల దుకాణాన్ని ప్రారంభించారు. అందులో అన్నయ్య లెక్కలు చూస్తూ ఉండేవాడు. తమ్ముడు సరుకులు వచ్చిన వారికి అందిస్తూ ఉండేవాడు. ఒకరోజు తమ్ముడి స్నేహితుడు ఇలా అన్నాడు, నువ్వు రోజంతా కష్టపడి పనిచేస్తూ ఉంటావు, కానీ మీ అన్నయ్య తాపీగా కూర్చొని డబ్బులు లెక్క పెడుతూ ఉంటాడు. ఇది నీకు చాలా అన్యాయం జరుగుతుంది. నీవు ఈ పని వదిలేసి వెళ్ళి అక్కడ కూర్చొని మీ అన్నయ్య చేసే పని చేయి. ఈ విషయంలో అన్నదమ్ముల మధ్య చాలా గొడవ జరిగింది. తర్వాత తమ్ముడిపై ప్రేమతో అన్నయ్య ఒప్పుకున్నాడు. మరుసటి రోజు అన్నయ్య స్థానంలో తమ్ముడు కూర్చొని లెక్కలు చూస్తున్నాడు. తమ్ముడు స్థానంలో అన్నయ్య సరుకులు వచ్చిన వారికి ఇస్తూ ఉంటాడు. కానీ సరుకులు ఇవ్వడంలో తీవ్ర ఇబ్బంది ఎదురవుతుంది. లెక్కల ఇబ్బంది ఎదురవుతుంది. వచ్చిన వారు విసిగిపోతున్నారు. సరుకులు ఇవ్వడం ఆలస్యం, లెక్కలు చూడడంలో ఆలస్యం అని మాటలు అంటూ ఉన్నారు. ఆ రోజు తమ్ముడికి అర్థమైంది, చేసే పని ఏదైనా అందులో నైపుణ్యం ఉన్నవాడే దానిని సరిగ్గా చేయగలుగుతాడు. నైపుణ్యం లేనప్పుడు అది ఎంత గొప్ప పని అయినా దాని విలువ పడిపోతుంది అని తెలియని వాడు చేస్తే, ఈ విషయాన్ని గ్రహించిన వారి గురువుగారు వారి అన్నయ్యని పిలిచి ఈ వాస్తవాన్ని గ్రహిస్తే ఎలా చెప్తారు? అన్నయ్య తమ్ముడు సిగ్గుపడటం చూసి క్షమించాడు. మరియు ఇలా అన్నాడు, ఎదుటివారి మాటలు వినడానికి చాలా బాగుంటాయి, కానీ కుటుంబ విషయాలలో వాటిని అమలు చేస్తే చాలా ఇబ్బందులకు గురవుతారు అని. తర్వాత నుండి వారి వారి పనుల్లో వారు నిమగ్నమై ఉన్నారు. ఎదుగుతూ సొంత ఇల్లు కట్టుకొని ఎవరి ఇంట్లో వాళ్ళు సుఖంగా ఉన్నారు. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.